పంట భూములకు నీళ్లిచ్చేందుకు ప్రాజెక్టుల గేట్లు తెరవాలని డిమాండ్ చేశారు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి. పంటలు ఎండిపోకుండా నీళ్లు అందివ్వాలని, 24 గంటల విద్యుత్ అందేలా చూడాలంటూ రంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఎండిన పంటకు ఎకరాకు 25,000 చొప్పున నష్టపరిహారం చెల్లించడంతో పాటు రైతాంగానికి కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అన్నింటినీ నెరవేర్చాలని కోరారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. వేసవిలో నీటి సమస్య, విద్యుత్ సమస్య లేకుండా చూడకుండా కాంగ్రెస్ పాలనను గాలి కొదిలేస్తుందని ఆరోపించారు సబితా ఇంద్రారెడ్డి. ఇప్పటికైనా రైతాంగాన్ని ఆదుకోవాలని, లేకపోతే ఉద్యమిస్తామన్నారు.
తెరుస్తామని ఏదైతే మాట్లాడుతున్నారో చాలాసార్లు చెప్పినా, మీరు ఆ గేట్లు తెరచుడు కాదు, ప్రాజెక్టుల గేట్లు తెరవండి, ముందు రైతులకు నీళ్ళు ఇవ్వండి అని చాలాసార్లు చెప్పినా కూడా ప్రభుత్వం పెడచెవిన పెట్టిన విషయాన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ ఆధ్వర్యంలో కలెక్టరేట్లో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఒకటి, ప్రాజెక్టులలో నీళ్లున్నాయి, రైతులకు నీళ్లు రిలీజ్ చేయాలనేది ఒకటైతే, రెండోది 24 గంటల కరెంటు ఉన్నా కూడా నిర్వహణ లోపంతో నష్టం చేస్తూ ఉన్నారు. రైతులకు పవర్ ప్రాబ్లం లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది ఒకటి. ఎండిన పంటకి ఎకరాకి 25,000 ఇవ్వాలనేది ఒకటి. దాంట్లో రైతు భరోసా కూడా ఎకరాకి 15,000 ఇస్తామన్నారు మీరు, అది కూడా ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.